హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో pendalam dumpa fry చూపించబోతున్నాను. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఇందులోని విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. ఇది తినడం వల్ల మన బ్రెయిన్కి, స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిదండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రావు. అలాగే మన బాడీకి మంచి హెల్త్ ఇస్తుందన్నమాట. ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న దీన్ని దొరికినప్పుడు ఖచ్చితంగా తినండి. ఇప్పుడు ఈ దుంపతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇలా పొడుగు దుంప తీసుకున్నాను కాబట్టి కట్ చేసుకుంటున్నాను. వీటిని కుక్కర్లో ఉడికించుకోవాలండి. సో మీ మీరు తీసుకున్న కుక్కర్కి తగ్గట్టుగా మీరు ముక్కలు కట్ చేసుకోండి. అందులో ములగాలి కదా, సో దానికి తగ్గట్టుగా ఇలా ముక్కలు కట్ చేసుకుంటే త్వరగా ఉడుకుతాయి కూడా. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత దీని వీటిని కుక్కర్లోకి వేసేసుకోండి. ఈ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. అలా అని వాటర్ ఎక్కువగా వేసేయొద్దు. ఈ దుంపల్ని నేను ముందే క్లీన్ చేసేసుకున్నానండి. ఒకవేళ మీరు క్లీన్ చేసుకోకపోతే మట్టది ఉంటుంది కదా, నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. అప్పుడే సాల్ట్ అనేది ఆ దుంపల్లోకి వెళ్తుంది. ఇలా ముందుగానే వేసేసుకోవడం వల్ల. వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వేయించుకున్నానండి. నేనైతే మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాను. అలా అయితే నాకు పర్ఫెక్ట్గా ఇలా ఉడికాయి అన్నమాట. మరి ఎక్కువ విజిల్స్ వేయించేసుకున్న జావలాగా అయిపోతాయి, మనకి ఫ్రై బాగోదన్నమాట. కొంచెం గట్టిగా ఉండేలాగానే ఉంచుకోవాలి. ఇలా దానికి తొక్కలు తీసేసుకొని ఉడికి ఉంటాయి కదా, తొక్కలు కూడా ఈజీగా వచ్చేస్తాయి. వాటిని ఇలా ముక్కలు చేసుకోవాలి. మరీ చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. అప్పుడైతేనే మనకి ఫ్రై తినడానికి కూడా బాగుంటుంది. మనం ముందే ఉప్పు కూడా యాడ్ చేసేసాం కాబట్టి వీటిని ఇలాగే అయినా తినేయచ్చు, బాగుంటుంది. ఈ దుంపకి మధ్యలో కాడలాగా ఉంటుంది కదా, దాన్ని తీసేసుకొని ముక్కలు చేసుకోవాలి. దాంతోపాటే చేశారంటే తినేటప్పుడు బాగుంటుంది అనమాట. సో అది తీసేసుకొని ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇవి ఉడికిన దుంపలు అయితే ఇంకా తినడానికి చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కానీ వాళ్ళకి ఎక్కువగా పెట్టకూడదు, లిమిట్లోనే పెట్టాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోని కొంచెం ఆయిల్ వేసుకొని పోపులు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అందులోనే వెల్లుల్లి వేసుకున్నానండి. అవి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, దంచుకుని కాకుండా ఇలా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేసేసుకోవద్దు. మనకి ఇవి స్పైసీగా ఉండడం కోసమే వేస్తున్నాం అంతే. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. నేను ఇంటిలో చేసిన కారం వేసాను కాబట్టి నేను పసుపు ప్రత్యేకంగా వేయట్లేదు. వాటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ దుంపల్ని కూడా వేసేసుకోండి. వేసుకొని ఈ దుంపలకి మసాలాలన్నీ బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఈ దుంపల్ని మనం కూరగా కూడా చేసుకోవచ్చు, అలాగే స్వీట్గా కూడా చేసుకోవచ్చు అండి. మనకి ఎలా నచ్చితే అలా, మనం ఎలా తినగలిగితే అలా చేసుకోవచ్చు. మీకు స్పైసీగా కావాలి అంటే ఇలా ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేయండి, బాగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టడం వల్ల ఏంటంటే ఈ గరం మసాలాలు, కారం ఇవి పచ్చి లేకుండా ఉంటాయన్నమాట, పచ్చి వాసన లేకుండా ఉంటాయి. మూత తీసి ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే ఈ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, చాలా ఈజీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా స్పైసీగా కావాలి అనుకుంటే. ఈ సీజన్లో ఈ దుంప ఎక్కువగా దొరుకుతుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.